ప్రస్తుతం సోషల్ మీడియాలో ఏపీకి మళ్ళీ నెక్స్ట్ సీఎం సీఎం జగన్ గారు అని తెలిసి ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ తరుణంలోనే కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్ ఇంటికి చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి మరి మన ఎన్టీఆర్ సీఎం జగన్ ఇంటికి వెళ్ళడం ఏంటి అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. మరి రాజకీయ పరంగా ఎలాంటి విభేదాలున్నా సరే మన సీఎం జగన్ అలాగే మన ఎన్టీఆర్ గారు ఒకే దగ్గర చదువుకున్నారట. అంతేకాదు వీళ్ళు క్యాంపస్లో మంచి ఫ్రెండ్స్ అట. అయితే ఈ తరుణంలోనే మరి సీఎం జగన్ గారికి శుభాకాంక్షలు తెలపడం కోసం కొద్దిసేపటి క్రితమే మన జగన్ ఇంటికి చేరుకున్నారట. మరి ఇది ఎంతవరకు నిజమనేది తెలియదు, కానీ సోషల్ మీడియాలో మన మళ్ళీ విజయం సాధించబోతున్నాడు జగన్ గారు అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అదే కనుక నిజమైతే అంతకంటే సంతోషం లేదు అంటూ కూడా అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. అయితే ఈ విషయం తెలిసి మరి తన అభిమానాన్ని సీఎం జగన్ గారికి తెలపడం కోసం ప్రత్యేకంగా మరి మన జగన్ ఇంటికి చేరుకున్నారట ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. సీఎం జగన్కి అలాగే మన జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇంత మంచి ఫ్రెండ్షిప్ ఉందా అంటూ కూడా షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది.